జానీ మాస్టర్కి మధ్యంతర బెయిల్ వచ్చింది. కొద్దిసేపటి క్రితమే ఆయనకి బెయిల్ మంజూరు చేసినట్టుగా అయితే సమాచారం. జానీ మాస్టర్ నేషనల్ అవార్డుని తీసుకోవడానికి ఈ నెల ఆరు నుంచి ఆయనను పదమూడవ తేదీ వరకు మరి బెయిల్ మంజూరు చేసినట్టుగా అయితే సమాచారం. అయితే పదవ తేదీనే ఆయన మళ్ళీ కోర్టుకి మరి ఇతర పత్రాలు గట్రా సమర్పించాల్సి ఉంటుంది. సో ఢిల్లీలో వెళ్ళి నేషనల్ అవార్డు తీసుకోవడానికి జానీ మాస్టర్ సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా అంటే దాదాపు పదమూడు రోజులుగా జానీ మాస్టర్ జైల్లోనే ఉన్నారు. అయితే తన మీద మోపినవన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలే అని, అందులో ఎలాంటి నిజం లేదని, ఖచ్చితంగా ఈ విషయంలో నేను ఏ తప్పు చేయలేదని జానీ మాస్టర్ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం జానీ మాస్టర్కి సంబంధించిన ఈ వివరాల ప్రకారం జానీ మాస్టర్ తప్పు చేయలేదని, మరి ఆ అమ్మాయి తనతో పాటు మరి ఉన్నటువంటి వాట వాస్తవమే, కానీ తన బలవంతం ఏమీ లేదని, ఇద్దరు ఇష్ట ప్రకారమే అయితే కలిసి ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే ఆ అమ్మాయికి ప్రస్తుతం నిజంగానే వాళ్లకున్నటువంటి ఆ నిబంధనల ప్రకారమే ఉన్నారా, ఆ అమ్మాయి మైనర్ అన్న మాట కూడా పూర్తిగా అవాస్తవమని తేల్చేశారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా అప్డేటెడ్గా రావడంతో జానీ మాస్టర్కి ఇప్పుడు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసినట్టుగా అయితే తెలుస్తోంది. సో గురువారం ఈ బెయిల్ పిటిషన్పై విచారించిన రంగారెడ్డి జిల్లా కోర్టు ఆయనకి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఈ నెల ఆరు నుంచి పదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు బెయిల్ మంజూరు చేసింది. నేషనల్ అవార్డు తీసుకోవడం కోసమే జానీ మాస్టర్కు బెయిల్ ఇచ్చినట్టుగా సమాచారం. అయితే నిజంగానే జానీ మాస్టర్ తప్పు చేయలేదా అన్న విషయానికి వస్తే, ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్లోనే కలిసిన ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు తనతో లైంగికంగా కలవడం అనేది తప్పంటూ కోర్టు సూచించినట్టుగా చెప్తోంది. మరి దానికి చివరికి పరిష్కారం ఏం చేయబోతున్నారు అన్న వాటిపై ఇంకా వివరణ తెలియాలి. మరి జానీ మాస్టర్ అవార్డు తీసుకోబోయే సందర్భంలో వీటి గురించి ఏమైనా ప్రస్తావిస్తారా? మరి ప్రస్తుతం దీని గురించి ఎఫెక్ట్ అయిందంటే కేవలం తన కుటుంబము, తన పిల్లలు. జానీ మాస్టర్ జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు పిల్లలైతే చూసి ఎంతో ఎమోషనల్ అయి కన్నీళ్లు పెట్టుకున్నారట. ఎంతైనా పిల్లల్ని చూసి జానీ మాస్టర్ కూడా కన్నీళ్లు పెట్టుకున్నట్టుగా అయితే తెలుస్తోంది.